మండపేట నియోజకవర్గం నుండి అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో తమకు పింఛన్లు ఇప్పించండి మహాప్రభు అంటూ దివ్యాంగుల సంఘం అధ్యక్షురాలు దివ్యాంగులతో కలిసి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. గత 4 సంవత్సరాల నుండి ఎవరికీ పింఛన్ రావడం లేదని, సదరన్ సర్టిఫికెట్లు వచ్చినా ఆ సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్లు ఇవ్వడం లేదని, కొంతమందికి సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయాలని సదరన్ ఓపెన్ అవ్వడం లేదని సాకులు చెబుతున్నారని అధికారులపై నియోజకవర్గం దివ్యాంగుల సంఘం అధ్యక్షురాలు మండిపడ్డారు. భర్త చనిపోయిన వాళ్ళు, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, 4 సంవత్సరాల నుండి మంచాన పడి ఉన్న వారికి, సేవలు చేస్తున్న తల్లిదండ్రులకు ఓదార్పు లేకుండా వారికి పింఛన్ ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము మండపేట నుంచి వచ్చామండి. అది సూర్యకిరణ సంఘం, వికలాంగుల సంఘం అండి. మండపేట నియోజకవర్గానికి నేను ప్రెసిడెంట్ని వికలాంగులకి. మా సంఘం నియోజకవర్గంలో చాలా మందికి పింఛనీలు వచ్చినాయి, తీసేసారండి. కొంతమందికి పింఛనీలు లేవు, సర్టిఫికెట్లు ఉన్నా కానీ పింఛనీలు రావట్లేదు. 3 సంవత్సరాలైనా 4-5 సంవత్సరాలైనా చాలా మంది మంచానికి పరిమితమైన వాళ్ళకి కూడా పింఛనీలు లేవు. 6,000 పింఛనీలు కూడా లేవు. తర్వాత మాకు ఈ వికలాంగులకు కూడా చాలా సమస్యలు ఉన్నాయండి. ఆ సమస్యలు కూడా ఎవరో కూడా పరిష్కరించడానికి ఎవరో కూడా ముందుకు రావట్లేదు. మేము చాలా మంది దగ్గరికి వెళ్ళి చాలా మొరపెట్టుకున్నాము. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర కూడా రెండోసారి రావడం మేము ఆర్చీ పెడతానికి. కలెక్టర్ గారు కూడా మేము చూస్తామమ్మా చేస్తామన్నారు. ఆర్చీలు ఇప్పుడు కూడా తీసుకున్నారండి. ఇప్పుడు మాకు న్యాయం జరగాలనేసి మేము న్యాయం మాకు ఏ ప్రభుత్వం అయినా సరే మాకు న్యాయం కావాలని మేము న్యాయం కోరుతున్నాము. నేలటూరులో మొత్తం 190 మంది అన్నారండి. 190 మందికి ఒక 20 మంది దాకా రావట్లేదండి పింఛనీలు. అక్కడ సర్టిఫికెట్లు ఉండి సర్టిఫికెట్లు లేని వాళ్ళు కూడా ఉన్నారండి. వికలాంగులు ఉండి సదరం ఓపెన్ అవ్వట్లేదని చెప్తున్నారు. సచివాలయానికి వెళ్తుంటే పట్టించుకోవట్లేదు, పంచాయతీలకు వెళ్తుంటే పట్టించుకోవట్లేదు. ఏమన్నంటే మాకు చదరం ఇంకా ఆప్షన్ ఇవ్వలేదమ్మా, ఇచ్చినప్పుడు చెప్తామంటున్నారు. కానీ అది ఓపెన్ అయినప్పుడు కూడా మాకు తెలియపరుస్తూ లేదండి. వికలాంగులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. దేనికైనా సరే ముందుకు రావాలన్నా కూడా సమాధానం చెప్పక ఏ అధికారులు కూడా వాళ్ళు స్పందించలేదు. స్పందించక మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఈ సమస్య కనీసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్ళాలని అనుకుంటున్నాం మేము. మేమందరూ కూడా ముఖ్యమంత్రి గారిని కలాలని అనుకున్నామండి. కరోనా వస్తుందన్నారని మేము ఆగాము. రేపు శుక్రవారం ప్రయాణం పెట్టుకున్నాం. అక్కడికి కూడా కరోనా ఉందన్నారనేసి ఆగామండి. 2 సంవత్సరాలు అయిందండి యాక్సిడెంట్ అయ్యి, పింఛని రావట్లేదు, చెయ్యిపోయింది, కిడ్నీ ప్రాబ్లం. ఈమె కూతురికి అయితే 4 సంవత్సరాలు అయిందండి మంచాన్ని పడి, ఎవరికి పింఛనీ లేదు. చదరం సర్టిఫికెట్లు ఉన్నా కానీ పింఛనీ రావట్లేదు. ఇదండి ప్రాబ్లం మాకు. మా మండపేట మండలానికి మున్సిపాలిటీకి వీల్ చైర్లు అన్నా సరే, ట్రై సైకిల్ అన్నా సరే ప్రభుత్వం వారు అక్కడ తెచ్చి ఇచ్చేలాగా మాకు ఏర్పాటు చేయాలని కోరుతున్నామండి.
నుంచి వచ్చానండి నేను. నా పేరు సుక్కల సూర్యకాంతం అండి. మా ఆయన గారు పోయి ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది కానీ పెన్షన్ ఇవ్వలేదండి నాకు. ఇలా తిరుగుతానే ఉన్నానండి అప్పటి నుంచి.
అందు గురించి మరి ఏదో పెన్షన్ నాకు ఇస్తారని భవానీ గారు తీసుకొస్తే వచ్చానండి. నాకు తెలకండి. మా ఆయన గారు పోయాక నాకు కొంత దృష్టి కూడా బాగోట్లేదండి అసలు.